అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఓంకార క్షేత్రంలో భాగవత సప్తాహం జరుగుతున్నదండి. ఆఖరి రోజు మా వారు నేను వెళ్ళామన్నమాట. యాజ్ టీజ్గా ఉన్నది ఉన్నట్లుగా పెట్టేస్తున్నాను, మీరు చూసి తరించండి. శ్రీకృష్ణ భగవానుని మనవడు పరీక్షితుడి మహారాజు శాపగ్రస్తుడవుతాడండి. అది ఒక మునీశ్వరుడి ద్వారా శాపం పొందుతాడనమాట. ఆ శాపం పోవాలంటే వారం రోజుల్లో భాగవత సారాంశం, భాగవత కథ వింటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అంటారు అనమాట. ఆయనకి వారం రోజుల్లోగా నువ్వు చనిపోతావనని మునీశ్వరుడు పరీక్షిత్ మహారాజుకి శాపం పెడతాడనమాట. అయితే ఆ వారం రోజుల్లోనూ శుకమహర్షి వారి చేత భాగవతాన్ని వింటాడనమాట అండి పరీక్షిత్ మహారాజు. ఇక ఆ సప్తాహం ఏడు రోజులు అనమాట అండి. అదేది గుంటూరు ఓంకార క్షేత్రంలో జరిగిందనమాట అండి.
ఆఖరి రోజున ఆఖరి ప్రవచనంలోకి వచ్చేసాం. భాగవత సప్తాహం దాదాపు పూర్తయిపోయింది. అప్పుడే అయిపోయిందా అనిపించేంతగా అంత మధురానుభూతుల్లో మనల్ని ఓలలాడించారు తల్లి. అమ్మని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా మనం చేస్తున్నాము. ఈ ప్రవచన తదనంతరం సుమారుగా ఏడున్నర ప్రాంతంలో ఇది పూర్తవుతుంది. అవగానే ఆవిడకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. దానిలో కూడా ఇద్దరు ముగ్గురు వక్తలు మాట్లాడతామని చెప్పి అడిగారు. మన మిత్రులు వంగల లక్ష్మీనారాయణ భడు, వంకాయలపాటి రాఘవరావు గారు, ఆవిడతో పనిచేసినటువంటి శ్రీమతి మనోరమ, ఆవిడ కూడాను టీచర్గా పనిచేశారు. ఆవిడ సన్మాన పత్రం సమర్పిస్తారు. అది తర్వాత కార్యక్రమాలు మిగతాది అనౌన్స్ చేస్తాను.
విఘ్నధ్వాంత నివారణైకతరణీ విఘ్నాటవీ హవ్యవాట్ విఘ్నవ్యాళకులస్య మత్తకరులోః విఘ్నేవ పంచాననా విఘ్నోత్తుంగగిరిప్రభేదనః పవిః కుంభోద్భవ విఘ్నాఘౌఘ ఘన ప్రచండ పవనా విఘ్నేశ్వర పాతు మాం, విఘ్నేశ్వర పాతు మాం, విఘ్నేశ్వర పాతు మాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః, గోవిందాయ నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం సిక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం, శుకతాతం తపోనిధిం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడైన స్వామివారి దివ్యచరణారవిందములకు శిరసా ప్రణమిల్లుతూ స్వామి నాకు కలిగించినటువంటి మహదవకాశానికి జన్మ జన్మల పర్యంతం స్వామికి రుణపడి ఉంటానని మనవి చేసుకుంటూ ఓంకార క్షేత్రంలో విలసితమైనటువంటి దేవతామూర్తులందరికీ కూడా పాదపద్మాలకి వారికి అనేకమైనటువంటి నమస్కారాలు తెలియచేసుకుంటూ ఆ ఈ క్షేత్రవర్గం, ఈ క్షేత్రంలో పాలకవర్గంగా ఉండి నాకు ఈ అవకాశాన్ని ప్రసాదించినటువంటి పెద్దలు, పాలకవర్గ అధ్యక్షులకు, కార్యదర్శులకు, తదితర పెద్దలందరికీ కూడా నమస్కారం చేస్తూ భాగవత సప్తాహానికి విచ్చేసినటువంటి మేము ప్రత్యేకంగా భావించేటటువంటి శ్రీ కృష్ణమూర్తి గారు భాగవత పురుషులుగానే మేము భావిస్తాం ఆయన్ని. వారు కూడా విచ్చేశారు. వారికి అనేకమైనటువంటి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. భక్త పారిషదులై ఈ భాగవతామృతాన్ని ఆస్వాదించేటటువంటి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, భక్తులందరికీ కూడా అనేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఉదయం చాలా సూక్ష్మంగా శాఖా చంక్రమణంగా ప్రవచనాలు సాగుతూ ఉన్నాయి. మనకు సమయం దగ్గరికి వచ్చింది కాబట్టి ఆ విధమైనటువంటి ఆ ఉపాఖ్యానాలను కూడా అలాగలాగా మేము చూసాము, చదివాము, విన్నాము అనేటటువంటి ఒక రీతిలో వెళ్తూ ఉన్నది. అమ్మవారు స్వామివారిని గురించి స్తుతి చేశారు. రుక్మిణీ కళ్యాణం పూర్తి చేసుకున్నాం. జగన్మాత అయినటువంటి మహాలక్ష్మి అంశగా ఉద్భవించినటువంటి ఆ తల్లి స్వామి కోసం ఎంతో తపస్సు చేసి ఒక జీవుడు పరమాత్మను చేరడానికి ఎంత సాహసం చేయాలో అంత సాహసం చేసింది. ఏమి గుణములు కర్ణేంద్రియములు సోక, ఎంత బాగా చెప్పిందండి ఆ తల్లి. ఆ స్వామివారి యొక్క గుణ సముదాయాన్ని మనం విన్నా చాలు, అది అనుభవించేటటువంటి వారికి తెలుస్తుంది. ఏమి గుణములు కర్ణేంద్రియములు సోక దేహతాపంబులు తీరిపోవు, దేహ దేహానికి తాపం వస్తుంది. ఇవాళ తాపంగానే ఉంది శరీరానికి, ఇది పెద్ద తాపం కాదు. ఇవాళ మనకి ఇక్కడ కూర్చున్నందుకు అబ్బా ఏమి ఎండండి, ఎలాగట్లా చెమటలు కారిపోతున్నాయి, ఒంట్లో నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి బయటికి అనేటటువంటి తాపం వచ్చింది. దానికి వెంటనే ఒక ఫ్యాన్ వేసుకుంటాం, ఎక్కడికన్నా వెళ్తాం, చల్లగా తీరిపోతుంది అది. కానీ అసలు దేహానికి మనస్సుకు కూడా ఒక తాపం ఉంటుంది. ఆ తాపం తీరిపోయేటటువంటి మంత్రము శ్రీకృష్ణ మంత్రము, అదే భాగవతం. ప్రతివారి ఇళ్లలో ఉండేటటువంటి వస్తువులు ఏవైతే అవి నడిచి వస్తున్నాయి. వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. రాజుగారు అంతఃపురంలో ఉండే రాణిగారి చీరలు కూడా బయటకు వస్తున్నాయి. అంతా చేస్తున్నాడు వాడు, నిజంగా కనపడుతున్నది. అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. రాజుగారు అన్నాడు, ఆగరా నాయన, ఇంకా మా అంతఃపురంలో నుంచి ఇంకేమీ తీసుకురావా, ఆగ ఆగమన్నాడు. బాగా మెచ్చుకున్నాడు ఆ రాజుగారు. మెచ్చుకొని వాడికి అమేయమైనటువంటి నాకు అన్నీ ఇవ్వాలి, ధనం ఇవ్వాలి అని చెప్పి బంగారు పళ్ళాల్లో ధనాన్ని పోసి తీసుకురమ్మన్నాడు. ఆ సేవకులు వెళ్ళారు, తీసుకొచ్చారు. తీసుకొస్తే ఈ ఇంద్రజాలం చేసేటటువంటి వాడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరు భార్యలకి చెరి పది మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళు వాళ్ళు కలిసి ఇంద్రజాలం చేశారు, మెప్పించారు అందరినీ. చెబుతున్నాం కదా, దేవతార్చన పెట్టెల దగ్గర నుంచి అన్నీ కూడా వస్తున్నాయి. అందరూ కూడా ఆశ్చర్యపోయినారు. సరే, రాజుగారు సన్మానం చేశారు. చేయటానికి ఆ పెళ్ళాల్లో ఆ సన్మాన ద్రవ్యాలన్నీ కూడా అక్కడికి ఆ ధనం తీసుకొచ్చేటప్పటికి ఈ భార్య ఆ భార్య, ఇటువైపు నుంచి ఒక భార్య, అటువైపు నుంచి ఒక భార్య వచ్చింది. ఈ పరీక్షిత్ మహారాజు దగ్ధమైనాడు పరలోకాలకి, స్వామివారి యొక్క పరంధామానికి ఆయన కూడా వెళ్ళిపోయినాడు. పరీక్షిత్ మహారాజు యొక్క ఏడవ రోజే జరిగిందండి. ఏడవ రోజు జరిగింది. భాగవత శ్రవణం చేయటం వలన ఆయనకు ఎలాగైతే దుందుకారులు వీళ్ళందరూ కూడా ప్రేతాత్మల నుంచి విమోక్షం పొందారో, అలాగా పరీక్షిత్ మహారాజు తనదైనటువంటి ఆ దేహాన్ని నుంచి పరమపదాన్ని చేరటానికి భాగవత సప్తాహ శ్రవణం చేశాడు శుకపర బ్రహ్మం వలన. కాబట్టి ఆ పరీక్షిత్ మహారాజు కొడుకైనటువంటి జనమేజయునకు పట్టాభిషేకం చేశారు. తరువాత ఆయన సర్పయాగం చేయటం, ఆ కథంతా కూడా మనకు భారతంలో వస్తుంది. ఇలాగ స్వామివారు పరంధామ తత్వాన్ని మనందరికీ కూడా చూపించి, భాగవతంలో నేను నివసిస్తానయ్యా, భాగవతమే నేను. ఎవరైతే భాగవత సప్తాహ శ్రవణాలు, భాగవత ఆఖ్యానాలు ఎవరైతే చేస్తూ ఉంటారో, శ్రవణం చేస్తూ ఉంటారో వారందరికీ కూడా నేను ఎలవేల్పునే ఉంటానని చెప్పేసి మనందరికీ కూడా వరాన్ని ఇచ్చినటువంటి ఆ కృష్ణ పరమాత్మకు అనేకమైనటువంటి నమస్కారాలు చేసుకునేటువంటి భాగ్యాన్ని మనకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున అనేకమైనటువంటి నమస్కారాలు తెలుసుకుంటూ, హే కృష్ణ యదుభూషణ నరసక శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకు మ్రొక్కెదా త్రుంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. ఈ పద్యం కుంతీదేవి పాడిన చెప్పినటువంటి పద్యాన్ని మనం అనుసంధానం చేసుకోవాలి. స్వామి త్రుంపవే భవలతల్, మేము భాగవతం విన్నదానికి తార్కాణం ఏమిటంటే వ్యామోహము అనేటటువంటిది నా మనస్సులో లేకుండా నీ వైపు నడిచేటటువంటి యోగ్యత నాకు కల్పించు నాయన అని చెప్పేసి నమస్కారం చేసుకుంటూ మనందరం కూడా ఈ అవకాశం పరమాత్మ మనకిచ్చాడండి. ఆ పరమాత్మకు అనేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవ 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 వాసుదేవ.
వాసుదేవ వాసుదేవ వాసుదేవ. గోవర్ధన ధరణ की, గిరిరాజ్ మహారాజ్ की, నందనందన की, యశోదానందన की, రాధారమణ की, రుక్మిణీ రమణ की, భాగవత భగవాన్ की, శ్రీమద్భాగవత సప్తాహ మహోత్సవ की, శ్రీ వ్యాస మహామునీంద్రులకు, శ్రీ సుఖదేవజీ మహారాజ్ की. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ. హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.